అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టుకోలేడు అంటారు. అది నిజమే అని నిరూపించింది ఓ యువతి. ఆన్లైన్ గేమ్స్కి అలవాటు పడి పెద్ద మొత్తంలో డబ్బు పోగొట్టుకున్న ఓ యువతి తిరిగి వాటిని రాబట్టుకునేందుకు మళ్లీ పెట్టుబడులు పెట్టి తీవ్రంగా నష్టపోయింది. అంతటితో ఆగకుండా సొంత ఇంటికి కన్నం వేసింది. తాను వాష్రూమ్కి వెళ్ళి వచ్చేసరికి ఇంట్లో దొంగలు పడి ఉన్నదంతా దోచుకు వెళ్లారంటూ డ్రామా అల్లింది. చివరకు పోలీసుల ఎంట్రీతో అసలు విషయం బయటపడింది. ఇంతకీ ఏం జరిగిందంటే, రాజేంద్రనగర్లోని ఎర్రబోడ కాలనీకి చెందిన ఓ యువతి Degree చదువుతోంది. ఒక్కగానొక్క కూతురు కావడంతో తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి ఎంతో అల్లారుముద్దుగా పెంచుకున్నారు. అడిగిందల్లా కాదనకుండా కొనిచ్చారు. కాలు కింద పెట్టకుండా పెంచి పెద్ద చేశారు. Degree చదువుతున్న ఆ యువతికి తల్లిదండ్రులు ఫోన్తో పాటు ల్యాప్టాప్ కూడా కొనిచ్చారు. అయితే వాటిని చదువు కోసం కాకుండా ఆన్లైన్లో గేమ్స్ కోసం వాడుకుంది. గేమ్స్ ఆడుతూ ఆడుతూ పూర్తిగా దానికి బానిసగా మారిపోయింది. ఇక ఆన్లైన్ గేమ్స్లో డబ్బులు పెడుతూ తన స్నేహితుల దగ్గర అప్పులు చేస్తూ వచ్చింది. ఆ ఆన్లైన్ గేమ్లో లాభాల కంటే నష్టాలు ఎక్కువగా రావడంతో ఆ యువతి పూర్తిగా అప్పుల్లో కూరుకుపోయింది. ఆన్లైన్లో గేమ్స్ ఆడి 25,000 పోగొట్టుకుంది. అయితే ఎలాగైనా సరే అప్పులు తీర్చుకోవాలని భావించిన ఆ యువతి ఇంట్లో ఉన్న బంగారం, డబ్బులను కాజేయాలని నిర్ణయించుకుంది. అందుకోసం ఓ ప్లాన్ కూడా వేసుకుంది. ఇంట్లో ఎవరు లేని సమయంలో బీరువాలో ఉన్న బట్టలు, ఇతర వస్తువులను చిందరవందరగా పడేసింది. బీరువాలో ఉన్న డబ్బులను కాజేసింది. ఇక బయటకు వెళ్లిన తల్లిదండ్రులు వచ్చి చూసేసరికి ఇల్లంతా చెల్లాచెదురుగా వస్తువులు పడి ఉన్నాయి. ఇక తల్లిదండ్రులు రాగానే ఆ యువతి డ్రామా క్రియేట్ చేసింది. తాను స్నానానికి వెళ్లి వచ్చేలోపే ఇంట్లోకి దొంగలు పడి ఇలా చేశారని తల్లిదండ్రులను నమ్మించింది. అది నిజమే అని నమ్మిన వారు రాజేంద్రనగర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడికి చేరుకొని యువతిని ప్రశ్నించగా, తాను వాష్రూంలోకి వెళ్లిన సమయంలో దొంగలు ఇంట్లోకి ప్రవేశించి బీరువాలో నగదు, నగలను అపహరించారని, తాను పట్టుకోబోయినా తనను తోసేసి పారిపోయారని యువతి పోలీసులకు చెప్పింది.
మార్నింగ్ 10 o'clock నేను బయటకు వెళ్ళా. 5 minutes 5 minutes వచ్చే వరకు బేడం పెట్టేసి వెళ్ళాం. ఇంటికి వచ్చే వరకు డోర్ ఓపెన్ చేశారు. ఓపెన్ చేసి అల్మారి ఓపెన్ చేసి బట్టలన్నీ కింద వేసేసి మనీ తీసుకెళ్ళారు. ల్యాప్టాప్ ఇంకా టీవీ మొత్తం బెడ్రూమ్లో ఉన్నది హాల్లో తీసుకొచ్చి పెట్టారు. అంతే. నేను వచ్చే వరకు ఇట్లా డోర్కి ఇట్లా దొబ్బేసి ఇంకా వెళ్ళిపోయారు. మంకీ క్యాప్స్ ఉండే వాళ్ళకి.
బ్లాక్ కలర్ జంప్ సూట్ వేసుకున్నారు. బయటకు వచ్చి ఇక్కడ వచ్చే వరకు రైట్ సైడ్ వెళ్ళిపోయారు.
ఇక బాధితుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఇంటి చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాలను పరిశీలించారు. అయితే ఆ యువతి చెప్పినట్లుగా ఎవరూ కూడా ఇంట్లోకి ప్రవేశించలేదని నిర్ధారణకు వచ్చిన పోలీసులు ఆ యువతిపై అనుమానంతో వివిధ కోణాలలో ప్రశ్నించి అసలు విషయాన్ని రాబట్టారు. పోలీసుల ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోయిన ఆ యువతి చేసేదేమీ లేక తానే ఇంట్లో ఉన్న డబ్బులను కాజేసినట్టుగా అంగీకరించింది. ఆ యువతి చెప్పిన సమాధానంతో పోలీసులతో పాటు తల్లిదండ్రులు కూడా ఒక్కసారిగా షాక్ గురయ్యారు. యువతి ప్రవర్తన చూసిన పోలీసులు తల్లిదండ్రుల సమక్షంలోనే కౌన్సిలింగ్ ఇచ్చి పంపించారు. అయితే యువతి ఆడిన డ్రామా పైన స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పట్టపగలే చోరీ జరగడంతో తీవ్ర భయాందోళనకు గురయ్యామని, ఇదంతా ఆ యువతి ఆడిన డ్రామా అని తెలిసి ఊపిరి పీల్చుకున్నట్లుగా స్థానికులు చెబుతున్నారు. మరోవైపు యువత online games బానిసలుగా మారి డబ్బులు పోగొట్టుకోవద్దంటూ పోలీసులు సూచిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.